ఇక రండి సోదర మహాశయులారా, ఈ రోజుల్లో చాలా ముఖ్యమైన అంశం యాభై ఎనిమిదవ అంశం, ప్రాణుల జీవం ఉన్న వాటి యొక్క ఫోటో తీయుట, చిత్రించుట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారని అంశం అర్థమైంది కదా. యాభై ఎనిమిదవ అంశం ప్రాణుల ఫోటో తీయుట, జీవమున్న వారిని వాటిని చిత్రించడం, ఆ చేతి యొక్క అవన్నీ విషయాలు వస్తాయి ఇన్షాల్లా ముందుకు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారని అబ్దుల్లా బిన్ మస్ఊద్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. ఇన్ అషద్దన్నాసి అదాబన్ యౌ అదాబన్ ఇందల్లాహి యౌమల్ ఖియామా అల్ ముసవ్విరూన్. ప్రళయ దినాన అల్లాహ్ వద్ద అందరికన్నా ఎక్కువ కఠిన శిక్ష పొందేవాడు ఫోటోలు తీయువాడు, చిత్రాలు చిత్రించేవాడు. సహీ బుఖారీ ఐదు తొమ్మిది ఐదు సున్నా, సహీ ముస్లిం రెండు ఒకటి సున్నా తొమ్మిది. అల్లాహ్ ఆదేశించాడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపినట్లు అబూ హురైరా రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు. వమన్ అద్లము మిమ్మన్ దహబ యఖ్లుకు కఖల్కి ఫల్యఖ్లుకు హబ్బతన్ వల్యఖ్లుకు దర్రా. నేను పుట్టించినట్లు పుట్టించే ప్రయత్నం చేసేవానికన్నా ఎక్కువ దుర్మార్గుడు మరెవ్వడు కాగలడు? అలాంటి ఛాలెంజ్ ఎవడైనా చేస్తూ ఉంటే అయితే ఒక్క ధాన్యపు గింజైనా మరియు ఒక్క రవ్వ గింజైనా పుట్టించండి. సహీ బుఖారీ ఐదు మూడు ఐదు తొమ్మిది ఐదు మూడు, సహీ ముస్లిం రెండు ఒకటి ఒకటి ఒకటి. ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, కుల్లు ముసవ్విరిన్ ఫిన్నార్ యజ్ యుజ్అలు లహు బికుల్లి సూరతిన్ సవ్వరహా నఫ్సన్ ఫతుఅద్దిబుహు ఫీ జహన్నం. అల్లాహు అక్బర్. శ్రద్ధగా వినండి ఈ హదీస్ను, ఎంత భయంకరంగా ఉందో. అసలు సంఘటన ఈ సహీ ముస్లింలోని హదీస్ నంబర్ రెండు రెండు ఒకటి ఒకటి సున్నాలో చూస్తే, ఒక వ్యక్తి వచ్చి ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు తఆలా నేను ఈ రకంగా చిత్రిస్తాను, దీని గురించి మీరు ఏమంటారు అని అడిగాడు. అయితే ఇబ్ను అబ్బాస్ ముందు ప్రవక్త వారి హదీస్ వినిపించారు. ఏమని? ప్రతి ఫోటోగ్రాఫర్, చిత్రకారుడు నరకం పాలగును. అతను చిత్రీకరించిన ప్రతి ఫోటో చిత్రంలో ప్రాణం పోసి ఒక రూపం ఇవ్వబడును. ఆ రూపం నరకంలో అతన్ని శిక్షిస్తూ ఉండును. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఆ తర్వాత ఇబ్ను అబ్బాస్ ఆ మనిషికి చెప్పారు. మళ్ళీ ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు అన్హు ఇలా చెప్పారు, ఒకవేళ నీవు చిత్రం చిత్రించాలనుకుంటే చెట్లు మరియు ప్రాణం లేని వాటిని చిత్రించు. సహీ ముస్లిం రెండు ఒకటి ఒకటి సున్నా.
మానవులు, పశువులు మొదలగునవి ప్రాణం గల దాన్ని చిత్రించట నిషిద్ధం అని పై హదీసుల ద్వారా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అది ప్రింటింగ్ ద్వారానైనా, చేతుల నైపుణ్యంతో అయినా, లా ఏ దానిపైన చెక్కి చేసినా, లేదా చిత్రలేఖనం ద్వారా కత్తిరింపులు చేసైనా, అచ్చుల ద్వారా ఏ విధంగా చిత్రించినా అది నిషిద్ధమే. ముస్లిం విశ్వాసి అని ఎప్పుడైతే మనం తమకు తాము అనుకుంటామో, ముస్లిం విశ్వాసి అన్నప్పుడు ధర్మం ఆదేశం వచ్చిన వెంటనే శిరస వహించాలి, వ్యతిరేకించవద్దు. నేను దాన్ని పూజించడం లేదు, సాష్టాంగ పడటం లేదు అన్న సాకులు చెప్పవద్దు. ఇక మీరు మీ ఆల్బములు తయారు చేసుకొని ఉంచుకుంటారు కదా, మా ఫలానా పెళ్లి సందర్భంలో, మా ఫలానా పార్టీ సందర్భంలో, మా ఫలానా చెల్లె వివాహ సందర్భంలో మేమందరము కలిసి దిగినవి ఇవి, ఈ విధంగా ఆల్బములు తయారు చేసుకుంటారు. అలాంటి వాటిని కూడా తీసి పడేసేయండి. అయితే ఇక్కడ గుర్తించండి శ్రద్ధగా, ఈ కాలంలో ఫోటోల వలన వ్యాపిస్తున్న కేవలం ఒక్క చెడును బుద్ధిపూర్వకంగా దూరదృష్టితో గ్రహిస్తే ఇస్లాం దీన్ని నిషిద్ధపరిచినందుకు ఎన్ని లాభాలున్నాయో స్వయంగా తెలుసుకుంటాడు. కామోద్రేకం నుండి మొదలుకొని వ్యభిచారంలో వరకు పడవేసే ముఖ్య సాధనం ఫోటోలు. అందుకే ఏ విశ్వాసి ప్రాణం గల ఫోటో తన ఇంట్లో ఉంచకూడదు. అవి దైవదూతలు మన ఇంట్లో ప్రవేశానికి ఆటంకం కలుగజేస్తాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, లా తద్ఖులుల్ మలాయికతు బైతన్ ఫీహి కల్బున్ వలా సూరతు తమాతీల్. ఏ ఇంట్లో కుక్క, ఫోటోలు, చిత్రాలు గలవో ఆ ఇంట్లో దైవదూతలు ప్రవేశించరు. సహీ బుఖారీ మూడు రెండు రెండు ఐదు. కొన్ని ముస్లిం ఇళ్లల్లో విగ్రహాలు అవిశ్వాసుల దేవి దేవతలుగా భావించే ఫోటోలు కూడా ఉంటాయి. ఈ రోజుల్లో ఉన్నాయి కదా ఎన్నో ఇళ్లల్లో. అయ్యి మా సిద్ధప్పయ్య అండి, మా ఫలానా వారండి, మా తాత ముత్తాతల నుండి పెట్టారు అవి. అయితే ఇవి వీటిని మేము పూజించడం లేదండి, ఇవి అలంకరణ కొరకు పెట్టాము, లేక ఫలానా మాకు బహుమానంగా ఇచ్చారు గనక భద్రపరిచాము అంతే అని అంటారు. కానీ వీటి నిషిద్ధత మరీ కఠినంగా ఉంటుంది. ఒకవేళ అవి తగిలించి వ్రేలాడి ఉంటే వాటి నిషిద్ధత తగిలించి లేని వాటి కంటే ఎక్కువ ఉంటుంది.
ఇలా వాటిని భద్రపరచడం, తగిలించడం వలననే వాటిని పూజించడం జరుగుతుంది. ఇప్పుడు పూజించడం జరుగుతలేదు, తర్వాత కాలంలో జరుగుతుంది. నేను స్వయంగా ఎందరో హిందువులలో కాదు, కొందరు అజ్ఞాన ముస్లింల ఇళ్లల్లో వారి ఎవరో తాత, వారి యొక్క కుటుంబం యొక్క పెద్ద మనిషి ఫుల్ ఫోటో అలా తగిలించి వేశారు. కానీ కొద్ది రోజుల తర్వాత దాని ముంగట అగరబత్తీలు ఇలా తింపుతూ ఉంటారు. దాన్ని చిన్న ఏదో అది ఏమంటారు దాన్ని, మల్లెపూల ఒక చిన్న అది తయారు చేస్తారు కదా, మల్లెపూలది, అది తగిలేస్తారు. షిర్క్ చేసేవారు బహుదైవారాధకులు ఇలాగే చేస్తూ ఉంటారు కదా. మనం తౌహీద్ వాళ్ళము, కేవలం అల్లాహ్ను విశ్వసించే వాళ్ళము. ఇలాంటి విషయాలన్నిటికీ దూరంగా ఉండాలి. ఆ ఫోటోలు ఏవైతే ఉంటాయో ప్రత్యేకంగా ఇళ్లలో పెద్ద మనుషులవి, వాటిని చూసి తమ దుఃఖాలు దూరం అవుతాయని భావించబడుతుంది. ఇలా ఉంది కొన్ని ప్రాంతాల్లో. దీని వలన ఎందరో తమ తాత ముత్తాతలపై బూటకపు గర్వంలో పడి బడాయిలు కొడుతున్నారు. ఇవి జ్ఞాపకార్థం కొరకు అని అనరాదు. ఎందుకనగా తమ ముస్లిం సోదరుల బంధుమిత్రుల వాస్తవ జ్ఞాపకార్థం మనస్సులో ఉంటుంది. అదేమిటి? వారి యొక్క దయ, కరుణ, క్షమాపణ కురువాలని దుఆ చేయుట. అల్లాహుమ్మ గ్ఫిర్ లహుం, అల్లాహుమ్మ అర్హమ్హుం, ఇలాంటి దుఆలు చేయుట. అందుకే అన్ని ఫోటో చిత్రాలను తీసేసేయాలి, చెరిపివేయాలి. దేనిని తీయడం, చెరిపి వేయడంలో తీవ్ర కష్టమో దాన్ని అల్లాపై వదలాలి. ఉదాహరణకు ఇప్పుడు మనం గత్యంతరం లేని కొన్ని పరిస్థితులు ఉన్నాయి. కరెన్సీ నోట్లు ఏవైతే ఉన్నాయో, రూపాయలు, రియాళ్ళు, డాలర్లు, వీటిపై కొన్ని నోట్లపై ఫోటోలు ఉంటాయి. మనం కొన్ని డిక్షనరీలు, కొన్ని పుస్తకాలు తప్పనిసరిగా చదవాల్సినవి ఉంటాయి. వాటిలో కొన్ని ఫోటోలు ఉంటాయి. అయితే తమ శక్తి ఎంతవరకు ఉన్నదో అంతవరకు ఇలాంటి ఫోటోల నుండి దూరం ఉండే ప్రయత్నం చేయాలి. ఇక ఎవరైతే అశ్లీల ఫోటోలు పెట్టుకుంటారో వాటిని పెట్టుకోవడానికైతే ఏ అనుమతి లభించదు. వాటి వల్ల ఉద్రేకాలు జనిస్తాయి. కొందరు ధర్మవేత్తలు, పండితులు కాళ్ళ కింద వచ్చే దిండ్లపై, పడకలపై ఉండే చిత్రాలను చెరపకున్నా పర్వాలేదు అని చెప్పారు. ఎందుకనగా వాటిని గౌరవించడం జరగదు. అల్లా యొక్క ఆదేశం ఏంది? ఫత్తకుల్లాహ మస్తతాతుం, మీకు సాధ్యమైనంత వరకు మీరు అల్లాతో భయపడుతూ ఉండండి.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి? వాటిని గౌరవించడం జరగకూడదు. కొన్ని పిల్లలు ఆడుకునే వస్తువుల్లో, పిల్లల ఆట వస్తువుల్లో కొన్ని ప్రాణం గలవి ఉంటాయి. కానీ వాటిని మనం షోకేస్లలో పెట్టడం, అలంకరణగా ఉంచడం ఇది తగదు. అలా కాకుండా కేవలం ఆడుకుని పిల్లలు అటు మూలకు పారేస్తారు. అలాంటివి ఏమైనా ఉండేది ఉంటే అందులో ఎలాంటి ఇబ్బంది లేదు అని ధర్మవేత్తలు చెబుతారు. అయితే సోదర మహాశయులారా, మన పాస్పోర్ట్ల కొరకు, మన ఐడెంటిటీ కార్డు కొరకు ఇలాంటి గత్యంతరం లేని కొన్ని సందర్భాలు ఏవైతే ఉన్నాయో, గత్యంతరం లేని సందర్భాలు, పాఠంలో ఈ విషయం వచ్చింది కదా, లేక ఏదైనా మిస్ అయిపోయిందా? మరొకసారి ఈ చివరి పారాగ్రాఫ్ శ్రద్ధ వహించండి. అందుకే అన్ని ఫోటో చిత్రాలను తీసివేయాలి, చెరిపివేయాలి. దేనిని తీయడం, చెరిపివేయడంలో తీవ్ర కష్టమో దాన్ని అల్లాపై వదలాలి. ఉదాహరణకు వివిధ డబ్బులపై, నోట్లపై, డిక్షనరీల్లో, కొన్ని పుస్తకాల్లో ఉండేటివి తమ శక్తి మేర ప్రయత్నించాలి తీయడానికి. ప్రత్యేకంగా అశ్లీల చిత్రాలను చెరిపివేయాలి. కానీ పాస్పోర్ట్, ఐడెంటిటీ కార్డ్ లాంటి తీవ్ర అవసరాలకు ఫోటోలను ఉపయోగించవచ్చును. ఉపయోగించవచ్చును అంటే ఏంటి? ఇలాంటి అవసరాలకు మనం ఫోటోలు తీయవలసి వస్తుంది. ఇవి తీయంది మనం మన జీవితమే దుర్భరమైపోతుంది. అందుకొరకు ఇలాంటి వాటికి కొన్ని పర్మిషన్లు ధర్మవేత్తలు ఇచ్చి ఉన్నారు. అయితే ఇక్కడ కూడా మన ఉద్దేశం అవి హలాల్గా భావించడం కాదు, గత్యంతరం లేని పరిస్థితిలో మనం ఉపయోగిస్తున్నాము, అల్లా మనల్ని క్షమించుగాక అన్నటువంటి భావన ఉండాలి.